శ్రీ గణేశాయ నమః. శ్రీ సుబ్రహ్మణ్య పరబ్రహ్మణే నమో నమః. భక్త మహాశైలందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ గ్రామం వేమవరం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి నాగుల చవితి అనేక విశేష పర్వములలో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రంలో వేమవరం గ్రామంలో ఈ నాగుల చవితి చాలా ప్రసిద్ధిగాంచినది. ఎందుకయ్యా అంటే ఈ సుమారుగా ఈ ఆలయం పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరం నుంచి కూడా ఇక్కడ విరాజిల్లుతున్నట్లుగా ఆధారాలు ఉన్నాయి. అనేక మంది సుబ్రహ్మణ్య ఉపాసకులందరూ కూడా సుబ్రహ్మణ్య జపానుష్ఠానికి ఇక్కడ ధారపోయటం వల్ల ఈ క్షేత్రానికి ఇంత విశేషమైనటువంటి మహత్వ కలిగినది. అదేవిధంగా నా పేరు చంద్రమౌళి సురేష్ శర్మ, ఆలయ అర్చకులు. అలాగే మా ఆలయ చైర్మన్ గారు అయినటువంటి కొంపెల్ల వెంకట శ్రీనివాస్ శర్మ గారు, వారి ఆధ్వర్యంలో అదే కాదు, వారే కాదు, అర్చకులే కాదు, ఈ ఆలయంలో అనేక మంది భక్త మహాశైలందరూ కూడా గ్రామస్తులు, ఆలయ కమిటీ సభ్యులు వీరందరూ సహకారంతో ఇక్కడ నాగుల చవితి విశేష పర్వంగా జరుగుతుంది. నాగుల చవితి అంటే కార్తీక మాసంలో వచ్చేటువంటి పాడ్యములగాయితూ నాలుగో రోజు చేసేటువంటి విశేష పర్వమనే నాగుల చవితి అంటారు. ఈ నాగుల చవితి విశేషం ఏమిటయ్యా అంటే స్వామివారికి నాగుల చవితి నాడు ఎవరైతే పుట్టమన్నును తీసుకుని పుట్టమన్నుతో ఆ పుట్టకి శుభ్రంగా ఏడు ప్రదక్షిణాలు పూర్తి చేసి పుట్టలో పాలు పోసుకుని చనివిడి పానకాలు ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సర్పరూపంలో ఆరాధించడం వల్ల తరతరాల నుంచి సంక్రమిస్తున్నటువంటి సర్పదోషాలు, నాగదోషాలు, కుజదోషాలు, వివాహ ఆలస్యములు, సంతాన సమస్యములు ఇవే కాక కేవలం సంతాన సమస్యలే కాక ఆదిత్యాది నవగ్రహ బాధలు, శత్రుబాధలు, నరఘోషలు, నీచజన బాధలు ఏ ఉన్నా సరే ఈ సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన ఒక్క క్షణం సుబ్రహ్మణ్య వేలు వేలు మురుగా, వెట్రివేలు మురుగా అని ఒక్కసారి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా భక్తుల యొక్క మనస్సులో ఉన్న కోరికలు ఈడేర్చే స్వామివారిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం చాలా విశేషపరమైనది. ఈ ఆలయంలో ఈ నాగుల చవితి నాడు ఎంతైతే విశేషంగా జరుగుతూ ఉంటుందో అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి కూడా అంత విశేషంగా ఇంకా అంత అంగరంగ వైభవంగా ఈ ఆలయంలో ఉన్నటువంటి గ్రామస్తులు, భక్తులు అందరూ కూడా చాలా అందంగా అంగరంగ వైభవంగా జరిపిస్తూ ఉంటారు.
ఒరే నవీన్, ఇలా చూడండి అందరూ.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో ప్రతినిత్యం కూడా విశేష అభిషేకాలు, అర్చనలు జరుగుతూ ఉంటాయి. మంగళవారం వచ్చిందంటే ఎక్కడెక్కడి నుంచో చెప్పలేనటువంటి అనేక రక విధములైనటువంటి భక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ స్వామివారి దర్శనాలు చేసుకుంటూ ఉంటారు.
వదిన.
ఈరోజు ఇక్కడ మీరు చూస్తున్న ఈ పరివారం అంతా కూడా కేవలం ఈ ఒక్క గ్రామానిదే కాదు, చుట్టుపక్కల పది పదిహేను గ్రామాల నుంచి కూడా ఈ స్వామివారి మహత్యం తెలుసుకుని తెలియకపోయినా తెలియని వారికి పది మందికి చెప్పడం ద్వారా ఈ గ్రామం యొక్క ఖ్యాతి పెరిగి కేవలం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి వల్లే మా గ్రామంలో ఖ్యాతి పెరిగినది. వేమవరం గ్రామానికి ఖ్యాతి ఏమిటయ్యా అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. అలాగే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఉన్నటువంటి విశేషం ఏమిటయ్యా అంటే ఈయనకి అర్చన చేస్తే సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, ఈయన సంతానాన్ని ప్రసాదించే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కాబట్టి సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పిలుస్తుంటారు. కావున భక్తులందరూ కూడా ఈ మాధ్యమం ద్వారా చూస్తున్న భక్తులందరూ కూడా ఎక్కడున్నా సరే సంతాన సమస్యలతో ఇబ్బంది పడుతున్న భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని అర్చన చేయించుకుని దర్శనాలు చేసుకుని అభిషేకాలు పూర్తి చేయడం వల్ల గుమ్మడి పండు లాంటి సంతానాన్ని ప్రసాదిస్తాడు ఈ స్వామి. అందుకే మా స్వామిని గుమ్మడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని పిలుస్తూ ఉంటారు. ఎంతో ఖ్యాతి చెందినటువంటి ఆలయం. ప్రతి భక్తులు దర్శించండి. సర్వే జనాః సుఖినో భవంతు.